భద్రత ఇవ్వడానికి మీరు ఎలాంటి ప్రిపరేషన్స్, అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా హెల్త్కి సంబంధించిన ఇన్సూరెన్సెస్ బాగా వస్తున్నాయి.
అవును,
అంటే అలాంటి భద్రత ఏమన్నా మీ దగ్గర కూడా శ్రీకర హాస్పిటల్ నుంచి ఏమన్నా ప్రొవైడ్ చేస్తున్నారా?
హాస్పిటల్ నుంచి ఇవ్వలేరు. ఎవరి జాబ్ వాళ్ళు చేయాలి.
ఓకే.
ఇన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి. మేము ప్రతి ఒక్కళ్ళకి, ఇన్ఫ్యాక్ట్ నేను మా మా మిషన్ కూడా ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకోవాలని మేము పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి లిటరల్గా దండం పెట్టి చెప్తున్నాం. ఎందుకంటే మనం అనవసరమైన వాటి మీద, ఈ కంట్రీలో అవసరమైన వాటి మీద దేని మీద మనం ఖర్చు పెట్టలేదు. అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అదొక వేరే డిస్కషన్. హెల్త్ ఏ కంట్రీలో మీరు చూసినా, ఇప్పుడు మేము ఇంత ట్యాక్సులు కడతాం, ఏ కంట్రీ అమెరికాలో ఎవ్రీబడికి ఇన్సూ ప్రతి ఒక్కళ్ళకి ఇన్సూరెన్స్ ఉంది. వాడు పేదవాడైతే పేదవాడి ఇన్సూరెన్స్ ఉంది, కానీ వైద్యంలో మార్పు లేదు. పేదవాడి ఇన్సూరెన్సు డబ్బున్నోడి ఇన్సూరెన్స్కి ఇచ్చే వైద్యంలో మార్పు లేదు. అంటే పేదవాడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి,
ఫీజుల్లో తేడా అంతే, ఫీజులో తేడా.
ఏమి తేడా లేదు. అతనికి వచ్చే ట్రీట్మెంట్లో ఎలాంటి తేడా లేదు.
ఆహా, ఓకే
గవర్నమెంట్ ఆయన గురించి పే ఇన్సూరెన్స్కి డబ్బులు కట్టింది, ఇండివిజువల్ ఆయన ఇన్సూరెన్స్ కట్టుకున్నాడు అంతే.
ఓకే.
ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉంది, యూరప్, ఆస్ట్రేలియా ఎక్కడైనా సరే. మన దగ్గర అది లేదు. మనకి ఎంతసేపు వంద మంది కాదు రెండు వందల మందిని పిలుద్దామా భోజనాలకి, ఏమనుకోవద్దు.
అవును అవును.
పిల్ల పెద్దదైంది పిల్ల పెద్దదైంది ఇంట్లో ఫంక్షన్ కన్నా అందరు ఇన్సూరెన్స్ చేసుకోండి.
ఫంక్షన్
వెయ్యి మందికి మీరు భోజనం పెడితే మీకేం వచ్చింది? మరుసటి రోజు ఆడి భోజనం ఎక్కడ పోయింది? మీకు ప్రాబ్లం వస్తే వెయ్యి మంది వచ్చేస్తారా?
ఎవరు
దయచేసి ఫస్ట్ థింగ్ మీ ఫ్యామిలీని లైఫ్ ఇన్సూరెన్స్ సెక్యూర్ చేస్తారు, ఇల్లు సెక్యూర్ చేస్తారు వీలైనంత దాంట్లో. Most important health insurance, most important. కార్కి ఇన్సూరెన్స్ లేనిదే కార్ని షోరూమ్ బయటకు రానివ్వడో.
రాని.
మీ కార్ని తీసుకురండి బయటికి, ఇన్సూరెన్స్ కట్టకుండా షోరూమ్ నుంచి సెకండ్ హ్యాండ్ కార్ని తీసుకురండి బయటికి. సెక్ అలాంటి కార్కి నాన్ లివింగ్ థింగ్ అంత ప్రాధాన్యత ఉంది. మనం కూడా పిల్లోడు పుట్టంగానే పిల్లోడికి ఇన్సూరెన్స్ ఉండాలి. మనందరికి ఇంట్లో ఇన్సూరెన్స్ ఉంటే పుట్టిన పిల్లోడికి ఇన్సూరెన్స్. సో కార్ ఎట్లాగైతే సో పుట్టిన పిల్లోడు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చే లోపల పిల్లోడికి వాడి మొత్తం ఫ్యామిలీకి ఇన్సూరెన్స్ ఉండాలి. దయచేసి అనవసరమైన ఖర్చులు అందరూ ఆపేసి పది మందికి తాగించడం తించడం తర్వాత చేయండి. మీరు ఫస్ట్ ఇన్సూరెన్స్ చేసుకోండి, అందరు ఇన్సూరెన్స్ చేసుకోండి. కోవిడ్లో అందరికీ అర్థమైంది ఎంత నష్టం కలిగించిందో ఆర్థికంగా. ఆల్రెడీ సంపాదన లేదు, దాని మీద ఎవరికైతే ఇంట్లో కోవిడ్ వచ్చిందో వాళ్ళ హాస్పిటల్లో కొంచెం బిల్స్ ఎక్కువగా కట్టాల్సి వచ్చింది. ఇన్సూరెన్స్ అందుకే ఆ టైం నుంచి ఇన్సూరెన్స్ బాగా పెరిగిపోయింది. మనని ఎవరు గైడ్ చేయట్లేదు సరిగ్గా, మనది మనమే చేసుకోవాలి. ఈ దేశంలో ఇన్సూరెన్స్ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. దయచేసి ఇన్సూరెన్స్ చేసుకోండి. ఇన్ని ఇన్సూరెన్స్ ఉన్నాయి, మీ మీ ఏరియాలోనే ఎవరో ఒకళ్ళ ఇన్సూరెన్స్ ఏజెంట్ ఉంటారు.